అందరికీ నమస్కారం. ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే vallabhaneni vamsi గారు జ్యుడిషియల్ కస్టడీలో ఉంటే వారిని వెళ్ళి పరామర్శించటం, మరి పరామర్శించిన తర్వాత పోలీసుల్ని బెదిరించే విధంగా జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడటం అనేది చాలా దురదృష్టకరం. ఒక బాధ్యత గల మాజీ ముఖ్యమంత్రిగా ఆయన ఒకరికి సానుభూతి తెలిపినప్పుడు ఆ వ్యక్తి చరిత్ర తెలుసుకొని ఆయన సానుభూతి తెలిపితే బాగున్ను. ఆ విధంగా కాకుండా మరి vallabhaneni vamsi అనే వ్యక్తి ఏ విధమైన అరాచకాలు ఆ గన్నవరం ఆ పరిసర ప్రాంతాల్లో చేశారో ప్రపంచం అంతటికీ కూడా చాలా స్పష్టంగా తెలిసిన విషయమే. బహుశా ప్రపంచంలో ఎప్పుడూ జరగని విధంగా ఒక రాజకీయ పార్టీ కార్యాలయం మీద మరొక రాజకీయ పార్టీ దాడి చేయటం అనేది ఎప్పుడూ ఎక్కడా జరగలేదు. గన్నవరంలో మరి వంశీ అనుచరులు రౌడీ మూక ఆ రోజు ఏ విధంగా తెలుగుదేశం పార్టీ కార్యాలయం మీద దాడికి పాల్గొన్నారో, మరి అక్కడ తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు మహిళలు అవనండి, దళితులు అవనండి, వాళ్ళందరినీ కూడా అనేక దూషణలకు గురి చేసి వాళ్ళందరి మీద కూడా భౌతికంగా దాడి చేసిన విషయం కూడా అందరూ చూడటం జరిగింది. అదే కాకుండా గన్నవరం రోడ్డు మీద కూడా ప్రజలందరినీ కూడా భయభ్రాంతులు చేసే విధంగా కర్రలు, కత్తలు, కటారులతోని మరి రౌడీ మూకంతా కూడా వైసీపీ మద్దతుతోని, వైసీపీ ప్రభుత్వం మద్దతుతోని ఆ రోజు ప్రజల్ని భయభ్రాంతులు చేసిన విషయం కూడా అందరికీ తెలిసిందే. ఇలాంటి వంశీ ఏదైతే ల్యాండ్ మాఫియా దగ్గర నుంచి, శాండ్ మాఫియా దగ్గర నుంచి, మరి కెసినోల దగ్గర నుంచి, అదేవిధంగా ప్యాకాట క్లబ్బుల దగ్గర నుంచి, అదేవిధంగా పెద్ద ఎత్తున కొండలు కోలగొట్టి మరి గ్రావెల్ వ్యాపారాలు చేయటం అవనండి, ఇవన్నీ కూడా ఇన్ని అరాచకాలు చేసిన వంశీ గురించి జగన్మోహన్ రెడ్డి గారు అంత బాధపడిపోవటం నిజంగా చాలా హాస్యాస్పదంగా ఉంది. ముఖ్యంగా క్లారిటీ ఇవ్వాల్సిన విషయం ఏంటంటే, ప్రభుత్వం ముఖ్యంగా పోలీసు అన్ని ఆధారాలతోనే వంశీని అరెస్ట్ చేయటం జరిగింది. ఇప్పుడు ఆయన చేసిన అరాచకాలన్నీ కూడా పూర్తి విధంగా దర్యాప్తు చేసిన తర్వాత ఆయన శాశ్వతంగా జైల్లో ఉండే పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఆ విషయాలన్నీ కూడా తెలుసు జగన్మోహన్ రెడ్డికి. ఎందుకంటే ఆయన అండతోనే ఆ కార్యక్రమాలన్నీ కూడా వంశీ నిర్వహించడం జరిగింది. కాబట్టి జగన్మోహన్ రెడ్డికి ఆ విషయాలన్నీ కూడా తెలిసినప్పటికీ కూడా ఈరోజు వంశీ ఏదో ఒక మహానుభావుడు అన్యాయంగా అరెస్ట్ చేయబడ్డారు, దానికి పూర్తిగా పోలీసులు బాధ్యతలు వహించాలి అనే తీరులోని జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడటం చాలా హాస్యాస్పదంగా ఉంది. ఇది దయచేసి మానుకోవాలి. ఎవరైనా ప్రజలు ఇబ్బంది పడితే వాళ్ళ తరపున మీరు నిలబడాలి, కానీ ప్రత్యేకంగా మీరు వంశీ లాంటి వ్యక్తుల్ని వెనకేసుకొని వచ్చి మీరు ఆయన జైల్లో ఉంటే అక్కడికి వెళ్ళి పోలీసుల్ని బెదిరించడం దయచేసి మానుకోవాలని చాలా స్పష్టంగా చెప్పడం జరుగుతుంది. మీ ప్రభుత్వంలో జరిగిన అరాచకాల గురించి మరి దర్యాప్తు చేయటానికి కూడా మనుషులు దొరకట్లేదు. అన్ని అరాచకాలు మీ ప్రభుత్వంలో చేయటం జరిగింది. కాబట్టి ఒకటొకటి తప్పనిసరిగా బయటకు వస్తుంది. జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వం ఏ విధంగా వ్యవహరించింది, ప్రజల సొమ్ముని ఏ విధంగా కొల్లగొట్టింది, అన్ని విషయాలు కూడా బయటకు వస్తాయి. అయితే మీరు అన్ని అరాచకాలు చేశారు కాబట్టి కొంత సమయం అవసరం ఉంది. కాబట్టి తప్పనిసరిగా అవన్నీ కూడా ప్రజల దృష్టిలోకి తెలుగుదేశం ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం తీసుకురావటం జరుగుద్ది. ఇలాంటి బెదిరింపులు మీరు ఏదైతే పోలీసులు చేస్తున్నారో, ప్రభుత్వాన్ని చేస్తున్నారో, జగన్మోహన్ రెడ్డి గారు ఎవరు కూడా భయపడే పరిస్థితి ఉండదు. మీ మనుషులు ఎవరైతే ఉన్నారో, మీ అండదండలతో ఎవరైతే అరాచకాలు చేశారో వంశీ లాంటి మనుషులు, వాళ్ళకి తప్పనిసరిగా శిక్ష పడుతుంది. మీరు ఎంత గోల చేసినా, ఎంత బెదిరింపులకి గురి చేసినా వాళ్ళు మాత్రం శాశ్వతంగా మీ చుట్టుపక్కల ఎవరూ లేకుండా జైలుకి వెళ్ళే పరిస్థితి ఉంటుంది. మీకు జైలు పక్షులు వైసీపీలో ఏం కొత్త కాదు, నాయకత్వం దగ్గర నుంచి అందరూ కూడా జైలు పక్షులే. కాబట్టి భవిష్యత్తులో కూడా మీ పార్టీ నాయకుల్లో 90% మంది జైలుకి వెళ్ళే పరిస్థితి ఉంటుందని చాలా స్పష్టంగా తెలియజేస్తున్నాం.
మిర్చి మండీకి వెళ్ళినప్పుడు సీసీ కెమెరాలు పగలగొట్టి ఆయన శిష్యులు సుమారుగా 1500 బ్యాగులు మిర్చి కూడా దోచిపోయారంట. అంటే ఇంకా ఏమి చేసినా దోచుకోవాలన్నదే మరి జగన్మోహన్ రెడ్డి గారి పాలసీనేమో అనిపిస్తూ ఉంది నిజంగాను. జగన్మోహన్ రెడ్డి గారు, మీకు ఇంకొకసారి లండన్కి వెళ్ళి ఇంకొకసారి చేయించుకొచ్చుకోండి ఆరోగ్యం, ఒక్కొక్కసారి చూపించుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను.